జిల్లాలో అనూహ్య పరిణామాల నడుమ ఎచ్చెర్ల బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగిన నడికుదిటి ఈశ్వరరావు గెలుపు ఒక సంచలనంగా నిలిచింది.
ఎచ్చెర్ల రాజకీయ చరిత్రలో భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వ్యక్తిగా నడికుదిటి ఈశ్వరరావు అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. బంటుపల్లి పంచాయతీ సర్పంచ్ స్థాయి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎదిగిన ఎన్ఈఆర్ ప్రస్థానం పరిశీలిస్తే ఎల్లప్పుడూ స్థానిక ప్రజల బాగోగులకు అండగా నిలిచే నాయకునిగా పేరుంది. బంటుపల్లి పంచాయతీని బంగారు బంటుపల్లిగా తన సొంత నిధులు వెచ్చించి తీర్చిదిద్దిన ఘనత ఎన్ఈఆర్దే. ఈ ప్రాంతంలోని కార్పొరేట్ స్థాయి విద్యా సంస్థను నెలకొల్పి తక్కువ ఫీజులతో ఇంటర్నేషనల్ విద్యను అందిస్తూ ఈశ్వరరావు ప్రజల మన్ననలు పొందారు. ఇక సామాజిక, సాహిత్య, ఆధ్యాత్మిక సేవల్లో ఎన్ఈఆర్ నిరంతరం పనిచేస్తూ తమ గ్రామంతో పాటు నియోజకవర్గంలోని ప్రజలందరి కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవుతూ వారి నమ్మకాన్ని పొందారు. రెండు వేల తొమ్మిది నుంచి ఎన్ఈఆర్ సేవా ప్రస్థానం మొదలైంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరిన ఆయన రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ డైరెక్టర్గా పనిచేశారు. అనంతరం రాజకీయ పరిణామాల్లో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరారు. రెండు వేల పదమూడులో ఎన్ఈఆర్ తల్లి మహాలక్ష్మి బంటుపల్లి సర్పంచ్గా పనిచేశారు. ప్రస్తుతం ఎన్ఈఆర్ భార్య రజనీ సర్పంచ్గా బంటుపల్లికి వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో ఎచ్చెర్ల నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరపున స్థానాన్ని టికెట్ దక్కించుకుని అనూహ్య విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఎన్ఈఆర్కు బీజేపీ టికెట్ లభించిన వెంటనే నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన పార్టీ నేతల ఇళ్లకు వెళ్లి వారి మద్దతును, ఆశీర్వాదాన్ని కోరారు. ఈ క్రమంలో తాజా ఎన్నికల్లో ఎన్ఈఆర్ తమ సమీప ప్రత్యర్థి గొర్లె కిరణ్ కుమార్పై ప్రతి రౌండ్లోనూ ఆధిక్యతను కనపరిచారు. ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఈశ్వరరావు విజయం సాధించడంతో అటు టీడీపీ, ఇటు బీజేపీ, జనసేన శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. బీజేపీ అభ్యర్థిగా ఎన్ఈఆర్ని ప్రకటించినప్పుడు అన్ని ప్రతికూల పరిస్థితులను ఎప్పటికప్పుడు బ్యారేజ్ వేసుకుంటూ రాజకీయ వాతావరణాన్ని అనుకూలంగా మలుచుకోవడంలో ఎన్ఈఆర్ ఎంతగానో శ్రమించారు. ఆయన పడ్డ కష్టాన్ని గుర్తించిన టీడీపీ, జనసేన శ్రేణులు మనస్ఫూర్తిగా ఎన్ఈఆర్ గెలుపు కోసం పనిచేశారు. ఈ క్రమంలోనే అనూహ్య విజయంతో పాటు మంచి మెజార్టీ ఈశ్వరరావు సొంతం చేసుకున్నారు. తమకు ఓటు వేసి గెలిపించిన ప్రజానీకానికి తాను అండగా నిలిచిన పార్టీ శ్రేణులకు ఈ విజయాన్ని అంకితమిస్తున్నానని ఎన్ఈఆర్ తెలిపారు. ప్రధాని మోడీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని ఈశ్వరరావు అన్నారు.
పదిహేను సంవత్సరాలుగా నా సోషల్ సర్వీస్ చూశారండి ప్రజలందరూ, ఎచ్చెర్ల నియోజక ప్రజలందరూ. ఎక్కడ ఏ మండలంలోని ఎక్కడ ఏ ఎక్కడ ఎమర్జెన్సీ అయినా నేను అక్కడికి వెళ్ళి నాకు చేతనైన సహాయ సహాయ సహకారాలు అందించాను. దేవాలయాలు కానీ, పండగలు కానీ, దే ఒక విఘ్నేశ్వర పూజ వస్తే మొత్తం నాలుగు నాలుగు మండలాల నుంచి ప్రజలందరూ సంతోషంగా వచ్చి నా దగ్గర పండగ చేయించడం కానీ అన్నీ కూడా చేసాం. ముఖ్యంగా నా నాది ఒక దృక్పథం అండి, ఎవరైనా ఎమ్మెల్యే అవ్వాలన్నా ఎంపీ అవ్వాలన్నా ఒక్కసారి ఆ పదవి చేసే లోపు కనీస అర్హత ఒక సర్పంచ్గా పనిచేసి ఉండాలి. ఒక సర్పంచ్గా పనిచేస్తే సామాన్యుడికి ఏంటి కావాలి అనేది తెలుస్తుంది తెలుస్తుంది. అలాగే నా తల్లిగారు సర్పంచ్ అయ్యి ఉండగా, నా భార్య సర్పంచ్గా ఉండగా నేను నా బంటుపల్లి బంటుపల్లిని బంగారు బంటుపల్లి చేసుకున్నాను.
ఎలా అంటే సిమెంట్ రోడ్లు, కాలువలు, మంచినీరు, ఇంట్లోకే మంచినీరు, మినరల్ వాటర్ ప్లాంట్లు, గ్రంథాలయం, జడ్పీటీసీ స్కూలు, ఒక చిన్న ఒక పదిహేను వందల ఓట్లు ఉన్న పంచాయతీలో ఒక ప్రాథమిక హాస్పిటల్, ప్రైమరీ హాస్పిటల్, ఇలాగా ఒక గ్రామం గాంధీ కళలు ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఎలాగ ఉంటుందో అలాగా బంటుపల్లిని చేసి చూపించాను. అటువంటి బంటుపల్లికి బంగా మన ధనంజయ రెడ్డి గారు కలెక్టర్గా ఉండగా బంటుపల్లి వచ్చి ఓ రోజు మీటింగ్లో అడిగారు, మీ బంటుపల్లి ఎంత బాగుంది, నేను చూడడానికి వచ్చాను. ప్రజల ముందు అడిగారు, మీకు నేను ఏదైనా కలెక్టర్గా నేను ఏదో ఒకటి ఇస్తాను, మీకు ఏం కావాలి అడగండి అంటే ప్రజలందరూ ఒకే మాట అన్నారు, మాకు మీ దగ్గర నుంచి ఏం అవసరం లేదండి, మీరు వచ్చారు కాబట్టి మా బంటుపల్లిని బంగారు బంటుపల్లి అని పేరు మార్చండి అన్నారు. నిజంగా కలెక్టర్ గారు చాలా సంతోషించారు. వెంటనే ఆన్ the spot ఆయన డిక్లేర్ చేసి దాని గెజెట్ కోసం రాష్ట్రం పంపించారు బంగారు బంటుపల్లిని. బంగారు ఇప్పుడు అదే ఉత్సాహంతో అదే దృక్పథంతో ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు నన్ను. బంగారు బంటుపల్లి ఎట్లా చేశాడు, ఆ రోజు నా నాకు రాష్ట్ర అవార్డు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటిది మళ్ళీ అటువంటి అంటే తెలుసు కాబట్టి ప్రజల తాలూకా నాడి, ప్రజలకు ఏం కావాలి, ప్రజల బాధ ఏంటో అర్థం చేసుకోగలము అన్న దృక్పథం ఉంది, నా మీద ఆశ ఉంది, నమ్మకం ఉంది ప్రజలకి. అందరూ కూడా అది కోరుకుంటున్నారు. అలాగే ఏ నాకు కూడా ఒక ఎమోషనల్ అయినటువంటి భావం, మన బంటుపల్లిని నా గ్రామం నన్ను ఆదరి నన్ను పుట్టిన బంటుపల్లికి నా తల్లి లాంటి బంటుపల్లి నేను బంగారు బంటుపల్లి చేసుకున్నాను. ఈరోజు ఇంతమంది ప్రజలు నన్ను ఆదరించి నన్ను ఇలాగ ఎమ్మెల్యే చేస్తే నా కులమతాలు చూడకుండా, కులం కాదు అక్కడ గుణమని నన్ను అందరూ కూడా ముందుకు తీసుకొచ్చి నన్ను ఎమ్మెల్యే చే చేసుకుంటే నిజంగా తప్పకుండా నా బంటుపల్లి నా తల్లి లాంటి బంగారు బంటుపల్లిని ఎలాగ బంగారు బంటుపల్లి చేసుకున్నానో అలాగే మన హెచ్ఆర్లను కూడా అన్ని రంగాల్లో కూడా నెంబర్ వన్ చేస్తాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన హెచ్ఆర్ నియోజకవర్గం నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని చెప్పగలను.
Please subscribe, like, share and comment on J K C Media.